నమస్తే, welcome to V News Telangana. మధీనగూడ దీప్తిశ్రీ నగర్ సర్వే నంబర్ వంద నూట ఒకటిలో ఉన్న ప్రభుత్వ స్థలంలో వందలాదిగా గుడిసెలు వేసిన పేదలు భారీగా చేరుకున్న పోలీసులు గత ప్రభుత్వంలో తమకు డబుల్ బెడ్రూమ్ ఇస్తామంటూ మోసం చేశారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి తమకు ఇక్కడ ఇల్లు కట్టించాలని డిమాండ్ చేస్తున్న ప్రజలు.
రైట్ రైట్ పో మరి. వెళ్ళు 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 వెళ్ళు. ఆ, సరే, నేను చిన్న బిజీలో ఉన్నా, కానీ మళ్ళీ చేస్తా. Okay right.
ఆ! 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 నేను ఇంకిద్దరు ముగ్గురు.
మాకు ఇల్లు కావాలి. ఇంకోటి ఏంటంటే ప్రజాపాలన, గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వం, గవర్నమెంట్ వచ్చి మాకు ఇల్లు ఇచ్చి మా కష్టాలు తీర్చుకోవాలి. మేము ఎన్ని రోజులు కాదు, ఎన్ని సంవత్సరాలైనా గవర్నమెంట్ మా కాడికి వచ్చేంత వరకు మేమే కాదు వేలాది మంది మాకు తోడుగా ఉంటారు. ప్రతి ఒక్క సైన్యం మా తోడుగా ఉంటుంది. ప్రతి ఒక్క పేదవాడు మా సైన్యంగా ఉంటాడు. ఇక్కడే కూర్చుంటాము. గవర్నమెంట్ మాకు సమాధానం చెప్పాలి, అంతే. సహాయం చేయడానికి ఇప్పటివరకు ఏ నాయకుడు మా కాడికి రాలేదు. ఇది ఒకటి మీరు ఆలోచించండి. కానీ మా మీద కేసులు పెట్టికి మాత్రం దొంగ నాయకులు మస్తుగా ఉన్నారు. మేము కూర్చుంటే మేము పేదోడం సార్, మేము పేదోడి మీదనే పట్టి కొడతారు. పోలీస్ అయినా మా అమ్మాయినే కొడతాడు, కేసు మా మీదే పెడతాడు. అక్కడ చూస్తే కూర్చుంటేనేమో పెద్దోడు వచ్చి మా కూర్చున్న స్థలం కూడా వాడు ఆక్రమించుకుని మా మీద కేసు వేస్తాడు. ఎందుకు సార్? కానమెట్ట నుంచి ఈరోజు మేము నిన్న ఒక త్రీ డేస్ నుంచి మేము one one double zero one zero one మేము కూర్చొని సర్వే నెంబర్ మేము ధర్నా చేసుకుంటున్నాం. ప్రశాంతంగా ధర్నా చేసుకుంటున్నామండి. వన్ వన్ మంత్ నుంచి మేము ధర్నా చేసుకుంటున్నాము. ఎవ్వరు కూడా మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయలేదు. ఒక్క రోజు మొత్తం కథ అడ్డం తిరిగిపోయింది సార్, అర్థం చేసుకోండి. ఒక లేడీ, కేవలం ఒకటి ఒక లేడీ, ఆ అమ్మాయి పేరు సీత, మన హైటెక్ సిటీ నుంచి వచ్చింది, కానమెట్ట నుంచి. ఒకటే రోజు ఒక గంటలోనే రెండు వందల మంది మగపిల్లలు దించేసింది. ఎక్కడ పడితే అక్కడ గుడి కట్టేసింది, కబ్జా చేసింది. ఏందమ్మా న్యాయం అంటే మా మీద దాడులు. ఈ గవర్నమెంట్ ఏమో, పోలీస్ వాళ్ళు ఏమో, సంగీత నువ్వే నడిపిస్తున్నావు, నువ్వే లీడరు, నీ మీద కేసు పెట్టినామని చెప్పి నా మీద కేసు పెట్టారు. అది అతని పేరు ఏంటి కేసు పెట్టిన ఆయన పేరు ఇదిగోండి సార్, మా మీద కేసు పెట్టినారు సార్. అక్కడే ఉన్నారు సార్ దొంగలు, అక్కడే అక్కడే కబ్జా చేసినారు, గుడి కట్టించినారు, అక్కడే రెండు వందల మంది ఉన్నారు. మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాము, మా మీద కేసు పెట్టినారు. మా కోసం వచ్చిన నా తమ్ముని జైల్లో పెట్టినారు సార్. మా బండి మేము తెచ్చుకుంటే వాడు దొంగతనంగా బండి తీసుకుపోతున్నాడు అని చెప్పేసి ఆయన మీద ఇబ్బంది పెట్టినారు సార్. ఇది న్యాయమా చెప్పండి సార్? పోయినసారి మేము ఇలాగే ఇక్కడికే వస్తే లెటర్ ఇవ్వండి.